నెల్లూరు రంగనాయకులపేట పినాకిని పార్కు వీధి సమీపంలో ప్రభుత్వ స్థలాన్ని గత కొన్ని సంవత్సరాలుగా ఆక్రమించుకొని దుకాణాలు ఏర్పాటు చేసుకున్నారు. ప్రభుత్వ స్థలాల పరిరక్షణలో భాగంగా ఆక్రమణలు గుర్తించి మున్సిపల్ అధికారులు పోలీసుల సహాయంతో ఆక్రమణలు తొలగించారు. తొలగించే సమయంలో రంగనాయకులపేట వద్ద తీవ్ర ఉద్రిక్తత ఏర్పడింది. భారీ పోలీసు బందోబస్తు మధ్య ఆక్రమణలు తొలగించారు మున్సిపల్ అధికారులు.
వాయిస్ ఇస్తారంట. నేను వస్తున్నా. ఫోన్ ఫోన్ చేయండి. లేదు, రోడ్లోనే ఉన్నా, రోడ్లో. ఈ పక్క యాడన్నా ఈ పక్క నువ్వే పక్క ఉన్నావు? నన్ను నాకు అర్థం కావట్లేదా? ఇదేముంది సార్? ఎవరు సార్ మీరు? ఏంది, ఎవరు మీరు? ప్రెస్సా? వాళ్ళు వాయిస్ ఇస్తామన్నారు కదా, పోనీ. వాళ్ళు లోపల ఖాళీ ఇస్తామన్నారు, లోపల ఉన్నారు. నువ్వు ఏడన్నావు?
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.